నమస్కారం, నా పేరు కళావతి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను, ముప్పై నాలుగో వార్డు. నిన్నటి దినం పోసా వరలక్ష్మి కౌన్సిలర్ పోయి తెలుగుదేశం పార్టీలో చేరినారు. కానీ మేమందరం కష్టపడింటేనే ఆమె గెలిచింది. కానీ ఒక్క మాట చెప్పకుండా రెండేండ్ల నుంచి రెండు రెండు దఫాలుగా ఎమ్మెల్యే గారు టికెట్ ఇచ్చి నీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నిన్ను గెలిపించి, ఫస్ట్ బీసీకి వచ్చినప్పుడు మేము అడిగినాము, అన్నా ఏమన్నా బీసీ జనరల్ వచ్చినప్పుడు ఏమన్నంటే లేదు మా మాట ఇచ్చినా అని చెప్పినాడు. రెండోసారి కూడా నీ కోసం మేము రేయింబగలు, మీరు కష్టపడలే, మేము కష్టపడినాము. మేము ఆమెన వార్డులలో తిరిగి కష్టపడితే ఈ పొద్దు గెలిచి నువ్వు తెలుగుదేశం పోయి వేసుకున్నావు, కండువా వేసుకున్నావు. కానీ ఇంకా నీకు భవిష్యత్తు అనేదే లేదు. మేము కష్టపడింటే గెలిచినోనివి కనీసం ఒక్కరికన్నా వార్డులో నీతో నీతో పాటు ఒక్క కార్యకర్తను వచ్చినారా? ఒక్క నువ్వు మాత్రమే, నీ భార్య కౌన్సిలర్ మాత్రమే వచ్చినారు. పోసా వరలక్ష్మి, నువ్వైనా కొంచెం ఆలోచన చేయాలి కదా. ఎంత కష్టపడినారు మా కోసం వీళ్ళు, వాళ్ళని గురించి ఒక్క నిమిషం ఆలోచన చేద్దాం. కనీసం మాకు చెప్పినారా మీరు మా ఇబ్బందులు ఇవి, మేము ఇదో దీనికోసం చేరుతున్నాం అనేది ఒక్క కారణం చెప్పండి. మీ ఇబ్బందులు ఏందో మేము చూసుకుంటాం కదా. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మంచికి చెడ్డకు మీకు చేసినంత ప్రొద్దుటూరులో ఒక్క కార్యకర్తకు చేయలే. పోసా వరలక్ష్మి భాస్కర్కు చేసిన ఆర్థిక సహాయం అయితేమి, అన్ని దానిలలో తోడైతేమి రాచమల్ల ప్రసాద్ రెడ్డి వంగ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక్కరికి చేయలే. ఇంత మీరు చేయించుకొని ఈ పొద్దు మీరు పోయి తెలుగుదేశం పార్టీలో చేరడం అనేది అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము.
పదహైదు లక్షలు పెంచుకుంటారు.